అందరికీ నమస్కారం. పంచకన్యలు అనగా ఎవరు? ఎందుకు వారిని పంచకన్యలు అంటారో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ పురాణాలలో కొంతమంది దేవతా స్త్రీలు వరం వలనో శాపం వలనో మానవ జన్మ ఎత్తి ధర్మ పరిరక్షణ, దుష్ట శిక్షణ చేయు నిమిత్తం వారి అసలు శరీరం దేవలోకంలో విడిచి మాయా శరీరధారి అయి మానవులుగా జన్మించిన వారిలో ఈ పంచకన్యలు ముఖ్యమైన వారు. మాయా విద్య మహత్యం వలనే వారు కన్యలుగానే పురాణాలు, పురాణ పురుషులు, మునీశ్వరులచే చెప్పబడిన వారు. వీరినే పురాణ పతివ్రతలు అని కూడా అంటారు. పంచకన్యలు. పంచకన్యలలో మొదట తార, వానర రాజైన వాలి భార్య. కిష్కింధకాండలో వాలి సుగ్రీవులతో తార పాత్ర చిత్రించబడింది. వీరి కుమారుడు అంగదుడు. సుగ్రీవుడు కిష్కింధకు వెళ్ళి వాలిని రెండవసారి యుద్ధానికి కవ్వించాడు. కోపంతో బయలుదేరిన వాలిని తార వారింప ప్రయత్నించింది. అంతకు ముందే దెబ్బలు తిన్న సుగ్రీవుడు మళ్ళీ యుద్ధానికి రావడానికి రామలక్ష్మణుల అండయే కారణం కావచ్చు అని హితం పలికింది. కానీ వాలి వినలేదు. తనకు ఇక్ష్వాకు రాకుమారులతో వైరం లేదు కనుక ఆ ధర్మపరులు తనకు హాని చెయ్యరనుకున్నారు వాలి. కోపంతో బుసలు కొడుతూ యుద్ధానికి బయలుదేరాడు. అన్నదమ్ములు మళ్ళీ భీకరంగా పోరాడసాగారు. వాలికి ఇంద్రుడు ఇచ్చిన కాంచనమాల వర ప్రభావం వలన ఎదురుగా పోరాడే వారి శక్తిలో సగం వాలికి సంక్రమిస్తుంది కనుక క్రమంగా సుగ్రీవుని బలం క్షీణించసాగింది. ఆ సమయంలోనే రామచంద్రుడు కోదండాన్ని ఎక్కుపెట్టి వజ్ర సమానమైన బాణాన్ని వాలి గుండెలపై కొట్టాడు. వాలి హాహాకారాలు చేస్తూ మూర్ఛపోయాడు. రెండవ పంచకన్య అహల్య. ఈమె వృత్తాంతం రామాయణంలో ఉంటుంది. శాపం వలన రాయిగా మారిన అహల్య రాముని పాదధూళి సోకి శాప విమోచనమై తిరిగి స్త్రీ రూపం ధరించిందని కొన్ని రామాయణ వృత్తాంతంలో పేర్కొనబడింది. వీరికి నలుగురు కుమారులు. వారిలో జ్యేష్ఠుడు శతానంద మహర్షి. బ్రహ్మ అహల్యను అత్యంత సౌందర్యవతిగా సృష్టించాడు. దేవతలందరూ ఆమెను పరిణయమాడాలనుకున్న వారే. అప్పుడు బ్రహ్మ త్రిలోకాలను ఎవరైతే ముందుగా చుట్టి వస్తారో ఆమెను వివాహమాడడానికి అర్హులని ప్రకటిస్తాడు.
ఇంద్రుడు తన శక్తులన్నింటిని ఉపయోగించి ముల్లోకాలను తిరిగి వచ్చి అహల్యను ఇచ్చి వివాహం జరిపించమని బ్రహ్మను కోరుతాడు. అప్పుడు నారదుడు వచ్చి గౌతముడు ఇంద్రుడి కంటే ముందుగా ముల్లోకాలను చుట్టి వచ్చాడని చెబుతాడు. గౌతముడు తన దైనందిన పూజలో భాగంగా గోవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశాడని, ఒకరోజు అలా ప్రదక్షిణ చేస్తుండా ఆవు లేగ దూడకు జన్మనిచ్చిందని, శాస్త్రాల ప్రకారం శిశువును ప్రసవిస్తున్న ఆవు ముల్లోకాలతో సమానమని, అందుకే అతనికి ఆ ఫలితం దక్కిందని తెలియజేస్తాడు. కాబట్టి అహల్యను గౌతముడికే ఇచ్చి పెళ్లి చేయమని చెబుతారు. మూడవ పంచకన్య మండోదరి. మండోదరి రామాయణంలో రావణాసురుడి భార్య. ఈమె మహాపతివ్రత. మండోదరి మాయాసురుడి కుమార్తె. రావణాసురుడు ఈమెను మోహించి అపహరించి పెళ్లాడతాడు. ఇంద్రజిత్తు రావణాసురుడు మండోదరికి పుట్టిన కుమారుడు. నాలుగవ పంచకన్య కుంతీదేవి. మహాభారతంలో పాండవుల తల్లి, పాండురాజు భార్య. కుంతీదేవి చిన్నతనంలో దుర్వాసుడు ఆమెకు ఒక వరం అనుగ్రహించాడు. ఆ వరం ప్రకారం ఆమె తను కోరుకున్నప్పుడు ఏ దేవుడైనా ప్రత్యక్షమై వారి వలన ఆమెకు సంతాన ప్రాప్తి కలిగేలా ఒక వరం ప్రసాదించాడు. ఆమె వరం నాకెందుకు ఉపయోగపడుతుందని అడగగా భవిష్యత్తులో అవసరమవుతుందని బదులిస్తాడు. ఆమె ఆ మంత్రాన్ని పరీక్షించడం కోసం ఒకసారి సూర్యుని కోసం ప్రార్థిస్తుంది. ఆమె తెలియక మంత్రాన్ని జపించానని సూర్యుని వెనక్కి వెళ్ళిపోమని కోరుతుంది. కానీ మంత్ర ప్రభావం వల్ల ఆమెకు సంతానం ప్రసాదించి కానీ తిరిగి వెళ్ళలేనని బదులిస్తాడు సూర్యుడు. ఆమెకు కలిగే సంతానాన్ని ఒక బుట్టలో పెట్టి నదిలో వదిలివేయమని కోరుతాడు. అలా సహజ కవచ కుండలాలతో సూర్య తేజస్సుతో జన్మించేవాడే కర్ణుడు. తర్వాత ద్రౌపది, ద్రుపద మహారాజు యాగపుత్రిక, పాండవుల సతి, మహాభారతంలో అతి ముఖ్య పాత్రధారి. ఈ విధంగా పురాణాలలో కుంతి, ద్రౌపది, మండోదరి, తార, అహల్య పంచకన్యలుగా పేరు పొందారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.